మీకు షార్ట్ సూపర్గా చేస్తున్నారు, మీరు అలాగే కంటిన్యూ చేయండి. మీకు తర్వాత మానిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you రా కీర్తన. ఏం చేద్దాం, వాచ్ లేదురా. ఫైన్ ఇప్పుడు లేదా అయినా కూడా గిఫ్ట్ ఇవ్వండి. అవును, సంజయ్ గారికి కూడా గిఫ్ట్ ఇవ్వండి. థర్టీ సిక్స్ సబ్స్ ఉన్నాయి. ఇట్లేపు బ్లూలో ఉన్న వాళ్ళు సంజయ్ ఛానల్ కూడా సబ్ చేసుకోండి. మమత సిస్టర్ మీకు ఛానల్ సబ్ చేశాను, రిటర్న్ గిఫ్ట్ అని ఇవ్వండి. Mallikarjuna Muvvala, hello madam. Hello అండి మల్లికార్జున గారు, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel. కొత్త చూస్తున్నట్లయితే సబ్ చేసుకోండి please. Support. Thank you so much మమతక్క. I will be back అక్క, కొంచెం అయ్యాక. ఓకే రా Keerthana, thank you so much. Hi sister, good morning, welcome to my life. బాగున్నావా? టీ తాగినవా? టిఫిన్ చేసినావా? ఫోన్ పోనీ. కీర్తన సిస్టర్ సర్చ్ చేశాను, రిటర్న్ ఇవ్వండి అంటుంది స్వరా సిస్టర్. భవానీ టిఫిన్ తిన్నారా సిస్? తిన్నా స్వర్ణ అక్క, నువ్వు తిన్నావా? సంజయ్ గారు మీకు ఛానల్ లేదు కానీ మమ్మల్ని సబ్ చేయండి సంజయ్ గారు. సంజయ్ కూడా ఛానల్ త్వరలో స్టార్ట్ చేస్తాడు, గిఫ్ట్ ఇవ్వండి, రిటర్న్ ఇస్తాడు. ఓకేనా? ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయొచ్చు కదా సంజయ్ గారు. Hi rowdy, good morning. ఎక్కడి వరకు అయిపోయినాయి రౌడీకి కదా ఇప్పుడు, ఓకేనా? దుర్గా అక్క హాయ్, గుడ్ మార్నింగ్. వెళ్ళిపోయినరా అందరూ? హలో దినేష్ అన్నయ్య. శకుంతలక్క hi, good morning. Rowdy tea complete అక్క? తిన్నా కూడా రా. మమతా సిస్టర్ రిటర్న్ ఇవ్వండి ప్లీజ్ అంటుంది సారా. హలో దినేష్ అన్నయ్య అంటుంది శకుంతల. నేను కూడా సంజయ్కి గిఫ్ట్ ఇచ్చిన, తమ్ముడు ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో అని ఎదురు చూస్తున్నా. అవునా అక్క? Rowdy good night. మణి అక్క హాయ్. హాయ్ దిన్ దిన్ను. హలో సంజయ్ బ్రదర్, వెంటనే ఇస్తే వెళ్ళండి, గిఫ్ట్స్ ఇస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే హాయ్ అని. రౌడీ తిన్నావా అంట. రౌడీ పిల్లగారు హాయ్, మీ ఛానల్ సబ్ చేశాను, రిటర్న్ ఇవ్వంటుంది స్వరా సిస్టర్. మణి అక్క తిన్నావా అంటుంది దినేష్. లేదు ఇంకా బ్రష్ చేయలే అంటుంది రౌడీ. నేను పోతున్న Bhavani. Like done, thank you so much Shakuntala అక్క. హైడ్లో ఉండకండి. ఓకే రా స్వరా, ఇంకా బ్రష్ చేయలేదా? చిచి కంపునూరు.
మణి గారు హాయ్, గుడ్ మార్నింగ్. కంపునోరుతో లైక్ ఇచ్చావా? హాయ్ స్వర గారు. సంజయ్ సార్ అంట. అరే దిన్ను చాలా ఓవర్ చేస్తున్నావురా అంటుంది రౌడీ. నాకు ఇష్టం చేస్తా. సండే స్పెషల్ ఏంటి భవాని? స్వర అక్క ఈరోజు అయితే స్పెషల్ ఇంకేం లేదు. సంపుతా పొడా అంట. పోవే పోరి. All members bye friends. Swara sister bye. వెళ్తున్నావా? బ్లూ రిటర్న్ తీసుకుంటున్నా. ఉన్నారా లేరా? సైడ్ అయ్యి పోరా పోడా అంటుంది రౌడీ. నెట్ లేదా? ఉందక్క, సిగ్నల్ ప్రాబ్లం బాగా కూల్ ఉంది. ఏ పోవే అంట. దినేష్ తమ్ముడు అంటుంది స్వర అక్క. గిఫ్ట్ ఇస్తాను, రిటర్న్ తీసుకుంటాను. ఏమో చేయాలి. శివ అక్క హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అక్క. హాయ్. ఫోన్ వస్తే పోయా. నేను కూడా ఫోన్ వస్తేనే పోయినా. Fifty five twenty five like, thank you so much Shiva అక్క. బ్రష్ చేసుకుని వస్తా, బాయ్ బాయ్ రా రౌడీ. తిన్నావా బాని? తిన్నా అక్క, నువ్వు తిన్నావా? ఎవరైనా పిలిచారా? నేను ఉంటే కదా నేను పిలవడానికి. కుక్క ముఖం దాన పోవే రౌడీ అంటుంది శివ అక్క. Thank you. Blue తీసుకోండి సిస్టర్. తీసుకున్న స్వర సిస్టర్. హాయ్ దినేష్ తమ్ముడు అంటుంది శివ అక్క. పోరా కుక్క. సరే బాని, పొలానికి వెళ్తున్నా. ఓకే అక్క, bye, thank you. Sanjay sir నేను పిలిచిన అంటుండు దినేష్. హాయ్ దినేష్ అన్న, గుడ్ మార్నింగ్ అంటుంది స్వప్నక్క. స్వప్నక్క హాయ్, గుడ్ మార్నింగ్ అక్క. అక్క బ్లూ తీయకు. తీయరా రౌడీ పో. పోవే పంది ముఖం. చెప్పు దినేష్ అన్నయ్య. పోరా గాడిద ముఖం. స్వప్నకో తీయి అంట.